నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని, విభిన్నమైన కథలను. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహమే మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకురావడానికి నాకు బలం అవుతుందన్న విషయం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి ఇప్పుడే. బెల్ ఐకాన్ని నొక్కండి నోటిఫికేషన్స్ కోసం. నెలవంక తొంగి చూసింది. 8వ భాగం. దప్మని పెద్ద శబ్దంతో గోడకి వేళ్లాడుతున్న పెయింటింగ్ కింద పడడంతో ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ మరొక ప్రపంచంలో ఓలలాడుతున్న రామ్, మైథిలి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చారు. మైథిలి విసురుగా అతని మీద నుంచి పక్కకి దొర్లి లేచి కూర్చుంది. ఆమె శరీరంలో ప్రకంపనలు ఇంకా తగ్గనే లేదు. రామ్ స్పర్శ ఆమె ఒంటిని వీడిపోనన్నట్టుగా ఉంది. చెదిరిన చీరని కంగారుగా సర్దుకుంది. తనకేమైందసలు? మనసు లేని వాడి మీద తను మనసు పారేసుకోవడం ఏమిటి? మెషిన్లకి తప్ప మనుషులకు విలువ ఇవ్వడమే తెలియని ఒక మరమనిషి పట్ల తను ఆకర్షితురాలవ్వడం కన్నా తెలివి తక్కువ పని మరొకటి ఉండదు, మనసులో తనని తానే నిందించుకుంటూ అనుకుంది. ఈ లోపుగా రామ్ కొద్దిగా తేరుకున్నాడు. మైథిలి నుంచి వస్తున్న డేంజర్ సిగ్నల్స్ని తలుచుకుని తల విదిలించాడతను. అమ్మో, ఈ అమ్మాయికి 6 అడుగుల దూరంలో ఉండాలి తను, లేకపోతే ఆమె మాయలో పడిపోయే అవకాశం ఉంది అనుకుంటూ చివ్వున లేచి నిలబడి సందేహిస్తూనే తన చేతిని ముందుకు చాచి ఆమెకి అందించాడు. ఆమె అతన్ని చాచిన అతని చేతిని ఒకసారి పరీక్షగా చూసి అందుకోకుండానే లేచి నిలబడింది. గాలిలో అలా ఉండిపోయిన తన చేతి వంక ఒకసారి చూసుకుని వెనక్కి తీసుకున్నాడు. ఆమె అందుకోకపోవడమే మంచిదైంది అనుకుంటూ. మరొక్కసారి మైథిలిని తాకితే తన మనసు తన వశంలో ఉండదు. ఒకసారి పడిపోయిన పెయింటింగ్ వంక కళ్ళు చిట్లించి చూశాడు రామ్. దగ్గరికి వెళ్ళి పెయింటింగ్ని చేతుల్లోకి తీసుకుని తిరిగి యథాస్థానంలో ఉంచాడు. ఒక్క నిమిషం అలాగే నిలబడ్డాడు. ఆత్మ అసంతృప్తితో తమను డిస్టర్బ్ చేసిందని అర్థం కాగానే ఒక్క క్షణం అతనికి ఇరిటేటింగ్గా అనిపించినా అదే మంచిదనిపించింది. పెయింటింగ్లో కదలిక లేకపోవడంతో తిరిగి మైథిలి పనిచేసుకునే డెస్క్ దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని దానికి ఆనుకుని నిలబడి మైథిలి వంక చూస్తూ అన్నాడు. మన విషయం, I mean నీ జాబ్ విషయం ప్రస్తుతానికి పక్కన పెట్టి మనిద్దరం చేయవలసిన పని అసలు ఇక్కడ మనతో ఉంటున్న ఆత్మ కథ తెలుసుకోవడం.
తమ మధ్య ఏమీ జరగనట్టుగా అతి మామూలుగా మాట్లాడుతున్న అతన్ని మీదపడి రక్కాలన్నంత ఆవేశం కలిగింది ఆమెకి. ఎలా ఉండగలడలా? అయినా తన భావాలను దాచుకోవడానికి విశ్వప్రయత్నం చేస్తూనే అంగీకరిస్తున్నట్టుగా తల ఊపింది. నా రీసెర్చ్ ప్రకారం గత అర్ధశతాబ్దం నుంచి ఇక్కడ అంటే ఈ ప్రదేశంలో హాంటెడ్ అనే రూమర్స్ మొదలయ్యాయి. ఇప్పుడు అవి రూమర్స్ కాదని మనకి చాలా స్పష్టంగా అర్థమైంది. చెప్పడం ఆపి ఆమె వంక చూశాడు. ఆమె శ్రద్ధగా వింటూ ఉండడంతో అతను కొనసాగించాడు. అంటే మనం 50 సంవత్సరాల క్రితం ఏం జరిగి ఉంటుంది అన్నది కనుక్కోవాలి. ఈ ఆత్మ ఇక్కడ ఎందుకు ఇలా తిరుగుతోందన్నది తెలుసుకోవాలంటే అది చాలా ముఖ్యం. ముందు మనం ఆమె పేరు తెలుసుకోవాలి, లేదా మనమే ఆమెకి ఒక పేరు పెట్టాలి. అంతవరకు శ్రద్ధగా వింటున్న మైథిలి చెప్పింది. ఆత్మకి పేరు అవసరమా అన్నట్టుగా చూశాడతను ఆమె వంక. ఆమె ఒకప్పుడు మనలాగే ఒక మనిషి, అన్ని రకాల ఎమోషన్స్ని అనుభవించిన వ్యక్తి. ఆమెని మీరు ఒక వస్తువులాగానో ఎక్స్పెరిమెంట్ లాగానో ట్రీట్ చేయడం బాగాలేదు. పేరు తెలిస్తే ఆమె కూడా మనిషిని సమభావం కలుగుతుంది, ఖచ్చితంగా చెప్పింది మైథిలి. అతను పెదవి విప్పేలోపుగా కిటికీ అద్దం మీద ఎవరో చూపుడు వేలుతో రాసినట్టుగా అక్షరాలు ఏర్పడ్డాయి ఇంగ్లీష్లో. జూలియా. ఇద్దరూ ఒకేసారి ఆ పేరును చదివారు. తర్వాత ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా. అదే సమయానికి మైథిలి ఇంట్లో ఆమె చెల్లెలు వైష్ణవి నిద్రలోనే అసహనంగా కదిలింది. కారణం ఆమె తలదిండు కింద దాచిన ఫోన్ వైబ్రేట్ అవ్వడమే. ఆమె విసుగ్గా నిద్రకళ్లతోనే ఫోన్ అందుకుని మెసేజ్ బాక్స్ ఓపెన్ చేసింది. వరుసగా 10 కొత్త మెసేజ్లున్నాయి. ఏం చేస్తున్నావు రాక్షసి, నిద్రలా పడుతోందే, నా పుట్టినరోజును కూడా లేదా అంటూ. అవి ఎవరి దగ్గర నుంచి వచ్చాయో తెలుసు ఆమెకి. చిన్నగా నవ్వుకుంది. ఫోన్లో పేరు మాత్రం ఉమా అనే ఆడపిల్ల పేరుతోనే సేవ్ చేసుకుంది. నిజానికి అది ఉదయ్ నుంచి వచ్చింది. అతను ఆమె క్లాస్మేట్. డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నారిద్దరూ. గత 3 నెలలుగా ఆమె వెంట పడుతూ మొత్తానికి తన ప్రేమలో పడేయగలిగాడు ఆమెని ఉదయ్. కొత్తగా ప్రేమలో పడిన ఆ గ్లో ఆమె మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది. అమ్మ, నాన్న, తమ్ముడు మంచి నిద్రలో ఉన్నారు. ఆమె నిశ్శబ్దంగా మెసేజ్ టైప్ చేయసాగింది. నీ పుట్టినరోజుకి ఇంకా టైం ఉంది, అప్పుడే చెప్తా విషెస్. 12 దాటిపోయింది, అందరికన్నా ముందు నువ్వే విషెస్ చెప్పాలి. ఇంతవరకు నా ఫ్రెండ్స్ ఎవరి మెసేజెస్ చూడలేదు తెలుసా? అటు నుంచి వెంటనే వచ్చింది మెసేజ్. ఆమెకి గర్వంగా అనిపించింది. తనకి అంత ప్రత్యేకత ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. ఇంట్లో అసలు తనకి విలువే లేదు. ఎంతసేపు అక్కని చూడు ఎంత కష్టపడుతోందో అంటూ ఒకటే నస.
అలాంటి సమయంలో ఉదయ్ తన వెంటపడ్డాడు. తను తప్ప వేరే ప్రపంచం లేదని రుజువు చేశాడు. అందుకే అతని ప్రేమని ఒప్పుకుంది. హ్యాపీ బర్త్డే ఉదయ్ మెసేజ్ పెట్టింది. అంత చెప్పగానే చెప్పేది. తిరిగి వచ్చిన మెసేజ్ చూసి నవ్వుకుంటూ ముద్దు ఎమోజీని పెట్టి రేపు మాట్లాడుకుందాం అంటూ ఫోన్ ఆఫ్ చేసింది. ఎక్కువసేపు ఫోన్ లైట్ పడితే అమ్మకి మెలకు రావచ్చు, అందుకే ఆఫ్ చేసేసింది. ఆమె కళ్ళలో నిద్రమత్తు ఎగిరిపోయింది. డ్రీమీగా గాల్లోకి చూస్తూనే ఉదయ్ గురించి ఆలోచిస్తూ ఉదయం కాలేజీకి వెళ్ళినప్పుడు తను అతని కోసం కొన్న గిఫ్ట్ని ఎప్పుడు ఎలా ఇవ్వాలో నిర్ణయించుకుంది. ఉదయం లేస్తూనే తలస్నానం చేసి ముందు రోజే సెలెక్ట్ చేసి పెట్టుకున్న లంగా ఓణి కట్టుకుంది. ఆ రోజు తన పుట్టినరోజే అన్నట్టుగా అసలే అందంగా ఉండే వైష్ణవి మరింత అందంగా తయారవ్వడం మొదలుపెట్టింది. ఉదయ్ తనని చూసి నోరు తెరుచుకుని ఉండిపోవాలని ఆమె ఉద్దేశం. తల్లి తనని నిశితంగా పరిశీలించడం ఆమె గమనించలేదు. ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులకి ఈ రోజు తప్పనిసరిగా వస్తుందనుకుంటా. కూతురు కొంచెం శ్రద్ధగా తయారైతే అనుమానపడడం. గత కొన్ని రోజులుగా గమనిస్తోంది ఆమె తన చిన్న కూతురిని. ఫోన్ వాడకం ఎక్కువైంది. రాత్రి తను గమనించలేదనుకుని చాలాసేపు ఫోన్లో ఎవరికో మెసేజ్ చేసింది. అదే ఆమెకి గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. పెద్ద కూతురు గురించి ఆమెకి ఎప్పుడూ బెంగలేదు. బాధ్యత తెలిసిన పిల్ల. చిన్న వయసులోనే మైథిలి బాధ్యతని భుజాలకెత్తుకుంది. పెళ్లి చేసుకోవాల్సిన వయసులో తండ్రి అనారోగ్యం మూలంగా ఉద్యోగానికి దూరంగా వెళ్ళవలసి వచ్చింది. ఆ విషయం వైష్ణవికి గుర్తు చేసి బాధ్యత చెప్పబోతే తన మీద ఇంతెత్తున లేస్తోంది. చిన్నప్పుడు అక్కని వదిలి ఒక్క క్షణం ఉండేది కాదు. ఇప్పుడు మైథిలి పేరు చెప్తే ఎగిరెగిరి పడుతోంది. ఏం చెయ్యాలో ఆ తల్లికి అర్థం కాక తెగ మనసులోనే ఆందోళన పడుతోంది. భర్తకి చెప్తే చిన్న కూతురిని చదువు మాన్పించి ఇంట్లో కూర్చోబెడతారు. మైథిలికి చెప్పి అంత దూరంలో ఉన్న ఆమెని కంగారు పెట్టదలుచుకోలేదు. తనే ఆ సమస్యని నెమ్మదిగా పరిష్కరించాలనుకుని చాలామంది తల్లుల్లాగే ఆమె కూడా తప్పు చేసింది. సమస్య మొదట్లోనే వైష్ణవితో నెమ్మదిగా మాట్లాడి ఉంటే బాగుండేది. ముందు ముందు సమస్య ఎంత ఉధృతమవుతుందో ఆమె ఊహించలేకపోయింది. ఎప్పటిలానే కొడుకుని వైష్ణవి మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పింది. ఇదేమీ తెలియని వైష్ణవి ఉత్సాహంగా కాలేజీకి బయలుదేరింది. ఆమె అక్కడికి చేరుకునేసరికి ఉదయ్ బయట బైక్కి ఆనుకుని నిలబడి ఉన్నాడు. రీసెంట్గా వచ్చిన ప్రేమకథా చిత్రంలో హీరో హీరోయిన్స్ హెయిర్ స్టైల్లో ఆ సినిమాలో హీరోయిన్ కోసం అతను ఎలా నిలబడి ఉంటాడో అలాగే నిలబడి ఉన్నాడు ఉదయ్ కూడా స్టైల్గా. అతన్ని అలా చూసేసరికి వైష్ణవి గుండె వేగంగా కొట్టుకుంది. ఉదయ్ చాలా అందంగా కనిపించాడు ఆమె కన్య హృదయానికి. అంతవరకు నెమ్మదిగా పడిన ఆమె అడుగులు అతన్ని చూడగానే వేగంగా పడ్డాయి. పుట్టినరోజు శుభాకాంక్షలు తన చేతిని అతనికి అందిస్తూ నవ్వుతూ చెప్పింది.
అతను అందుకుని మృదువుగా నొక్కి ఆమె చేతిని అలాగే తన చేతుల్లో ఉంచాడు. ఆమె భయంగా చుట్టూ చూస్తూనే అందంగా సిగ్గుపడింది. అంతవరకు వారిద్దరూ ఒకరినొకరు స్నేహపూరితంగా కూడా తాకలేదు. మొదటిసారి అతని చెయ్యి తనని తాకగానే ఆమె చెంపల్లోకి వెచ్చని ఆవిర్లొచ్చాయి. గబుక్కున తన చేతిని వెనక్కి లాక్కుంది. అతను అల్లరిగా నవ్వాడు. నేను క్లాస్కి వెళ్తున్నా అంటూ ముందుకు నడవబోయింది. అతను కదలకుండా అక్కడే నిలబడి ఉన్నాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. ఈరోజు నాకు క్లాస్కి అటెండ్ అవ్వాలని లేదు చెప్పాడు. మరి? మరింత ఆశ్చర్యపోతూ అంది. రోజంతా నీతో స్పెండ్ చేయాలనుంది, ఎక్కడికైనా వెళ్దాం చెప్పాడు. అమ్మో, ఎవరైనా చూస్తే? గుండెల మీద చెయ్యి వేసుకుంటూ అంది భయంగా. నువ్వు చెప్తేనే కదా ఎవరికైనా తెలిసేది. అయినా ఆ మాత్రం నా బర్త్డే నాడు రిస్క్ తీసుకోలేవా? కినుకుగా అడిగాడు ఆమెను చూస్తూ. ఆమె ద్వైతీభావంలో పడింది. చిన్నప్పటి నుంచి క్రమశిక్షణలో పెరిగిందామె. ఆ కట్టుగోడలను కూలగొట్టి బయటికి ఎలా రావాలో ఆమెకి అర్థం కాలేదు. అలాగని అలిగినట్టుగా మొహం ముడుచుకున్న తన ప్రియుడిని అలా చూడలేకపోయింది. పుట్టినరోజు నాడు అతన్ని నిరాశపరచదలుచుకోలేదు. మొదటిసారిగా తన హద్దు దాటింది వైష్ణవి. అతని బైక్ ఎక్కి కూర్చుంది. ఆ తర్వాత చాలాసార్లే అతని బైక్ ఎక్కింది ఉదయ్ మొహంలో నవ్వు కోసం. కానీ మొదటిసారి ఉన్నంత గిల్టీ ఫీలింగ్ తర్వాత తర్వాత లేదు. ఇంట్లో వాళ్ళని మోసం చేస్తున్నారనే భావం నెమ్మది నెమ్మదిగా మాయమైంది. ఎందుకంటే ఉదయ్ తను పెళ్లి చేసుకోబోతున్నారనే నిర్ణయానికి వచ్చేసిందామె. చనిపోయిన జూలియాకి ఆత్మశాంతిని ఇవ్వాలని పట్టుదలగా ప్రయత్నిస్తున్న మైథిలి తన చెల్లెలి జీవితంలో ముసురుకోబోతున్న సమస్యని ఎలా పరిష్కరిస్తుందో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.